పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములు మరియు పదమూడో అధ్యాయము ఐదో వచనం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై నాలుగో వచనం నుండి యాభై వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు ఎలుగెత్తి ఇట్లనెను, నన్ను విశ్వసించువాడు నన్ను కాదు, నన్ను పంపిన వానిని విశ్వసించుచున్నాడు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానిని చూచుచున్నాడు. నన్ను విశ్వసించు వారిలో ఎవ్వడు చీకటిలో ఉండకుండునట్లు నేను లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను. నా మాటలు ఆలకించి ఆచరించని వానిని ఖండించునది నేను కాదు. నేను వచ్చినది లోకమును రక్షించుటకే కాని ఖండించుటకు కాదు. నన్ను తృణీకరించి నా మాటలు ఆలకింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను పలికిన నా వాక్కే అంతిమ దినమున వానిని ఖండించును. నా అంతటా నేను ఏమీయూ మాట్లాడను. నన్ను పంపిన తండ్రి నేను ఏమి చెప్పవలెనో ఏమి మాట్లాడవలెనో ఆజ్ఞాపించి ఉన్నాడు. ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేనెరుగుదును. కనుక నేను ఏది మాట్లాడినను తండ్రి నాతో చెప్పినట్లే మాట్లాడుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రభుని మాటలు ఆలకించి పాటించువానికి తండ్రి దేవుడు అంతిమ దినమున ఇచ్చు బహుమానం నిత్య జీవం. తీర్పు దినమున అటువంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. నివసించువారు వెలుగుకు చెందినవారు. వెలుగును అందరూ ఇష్టపడుదురు. యేసు మాటలు ఆలకించి విశ్వసించి పాటించువారు వెలుగు జ్యోతులుగా ప్రకాశిస్తారు. ప్రభుని మాటలు ఆలకించి పాటింపని వారు ఆయనను తృణీకరించువారు. ఆయన మాటలు ఆలకించని వారు ఎటువంటి తీర్పునకు గురగుదురో ప్రభు హెచ్చరిస్తున్నారు. పరలోకంలో ప్రవేశించి నిత్య జీవపు కిరీటమును పొందాలనే ఆశతో జీవించే వారం మనం. అయితే మన జీవిత విధానం ఏ విధంగా ఉంది? మెరుగుపరుచుకోవలసిన అవసరం గుర్తించి జీవితమును నూతనీకరించుకొనుటకు ఇదే సరైన సమాధానం సమయం. ప్రియ స్నేహితులరా, క్రీస్తుని విశ్వసిస్తేనే తండ్రిని విశ్వసించినట్లే.
క్రీస్తుని చూస్తే తండ్రిని చూసినట్లే. క్రీస్తు మాటే తండ్రి మాట. కానీ కొంతమంది యూదులు, మత నాయకులు, ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అవిశ్వాసులు, అన్య మతస్థులు, హేతువాదులు, భౌతికవాదులు, నాస్తికులు వలె క్రీస్తును ఆయన వాక్కును నిర్లక్ష్యం చేసిన, తిరస్కరించిన అలాంటి వారికి తీర్పు ఖండన. అలా కాక క్రీస్తును విశ్వసించి ఆయన మాట ఆలకించి ఆచరిస్తే విడుదల, రక్షణ, కల్ వెలుగు, జీవం. అందుకోసమే ఈనాటి మొదటి పట్టణంలో పౌలు, బర్నబా, మార్కు అంతియోకులో క్రైస్తవ సంఘంలోని కొందరు ప్రవక్తలు, బోధకులు మనాయేసు, నిగేరు వేద ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆత్మల రక్షణలో భారం కలిగి సువార్త సేవలో శ్రమిస్తూ ఉన్నారు. మనలో ఈ తపన ఉందా? ఈ శ్రమ భావం ఉన్నాయా అని పరిశీలించుకోవాలి. యేసు వాక్కు ఒక తీర్పు అని ప్రభు ఈనాడు మనకి సెలవిస్తూ ఉన్నారు. తండ్రి ఎవనికి తీర్పు విధించడు, తీర్పు విధించు సర్వాధికారము కుమారునకు ఇచ్చెను అని యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదువుచున్నాం. అలాగే నేటి సువిశేషంలో తాను కూడా ఎవరిని తీర్పు విధించనని యేసు స్పష్టం చేయుచున్నాడు. నా మాటలు ఆలకించి ఆచరించని వానిని ఖండించునది నేను కాదు, నేను వచ్చినది లోకమును రక్షించుటకే కాని ఖండించుటకు కాదు. అట్లయినచో దుర్మార్గులను ఎవరు ఖండిస్తారు? దానికి సమాధానంగా నన్ను తృణీకరించి నా మాటలు ఆలకింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను పలికిన నా వాక్కే అంతిమ దినమున వానిని ఖండించును అని యేసు చెప్పెను. యేసు రక్షకుడు. ఆయనను విశ్వసిస్తే రక్షింపబడుదురు, లేనిచో నాశనమగుదురు. కనుక మనం క్రీస్తును అంగీకరించాలి, ఆయన వాక్కును ఆలకించాలి, వాక్కును మన అనుదిన జీవితంలో పాటించాలి. తండ్రి ఆజ్ఞాపించిన దానిని కుమారుడు చేయును. ఎందుకనా లోకమును రక్షించుటకు తండ్రి చేత పంపబడినాడు. తండ్రి ఆజ్ఞ నిత్య జీవం. యేసు వినయమును మహిమను చూడవచ్చు. తండ్రియును కుమారుడును ఒక్కరేనని స్పష్టమగుచున్నది. మనం కూడా తండ్రి దేవునికి ఆయన చిత్తానికి విధేయులమై జీవించాలి. దేవుని వాక్కు మన జీవితములకు వెలుగు కావాలి.
లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడువక జీవపు వెలుగును పొందును. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం అని యేసు ప్రభు పలుకుతూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు మనకు ఇచ్చేటువంటి అనుదిన ఆహారం దేవుని యొక్క వాక్కు, దివ్య సప్రసాదం. మరి ఆ వాక్కును చదవటానికి మనకి అనేక సార్లు కష్టంగా ఉన్నా కానీ ఈనాటి నుండి ఇష్టంగా వాక్యాన్ని చదువుకుందాం, వాక్యాన్ని ధ్యానించుదాం. ఎందుకనగా వాక్యాన్ని వినని వానికి, విశ్వసించని వానికి దండన విధించినది ఆ వాక్యే. కాబట్టి ప్రభు యొక్క వాక్కును చదివి విశ్వసించుదాం. ఆ వాక్కులో ఉన్నటువంటి పరమార్థాన్ని అర్థం చేసుకొని ప్రభు యొక్క మార్గంలో నడుచుదాం. ప్రభు యొక్క జీవితాన్ని అన్వయించుకుంటూ ఆచరిస్తూ జీవితాన్ని నిత్య జీవంలోనికి ప్రవేశించినట్లు పాటుపడదాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాసాన్ని అంచెలంచెలుగా మెరుగుపరచుదురుగాక. దయగల దేవుడు ఆయన వాక్కు చదువుటకు మన యొక్క కన్నులను, పెదవులను, వినుటకు చెవులను ఇచ్చుదురుగాక. మన యొక్క పంచేంద్రియాలు దేవుని యొక్క వాక్కును ఆలకించి విశ్వసించి ధ్యానించటానికి ఉపయోగింపబడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.